Good evening everybody. శతకోటి జనహృదయ విజేత, నిత్య నీరాజనాలు అందుకుంటున్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్నగారి వజ్రోత్సవాల సందర్భంగా శ్రీ టిడి జనార్దన్ గారి ఆధ్వర్యంలో మా N T R Literature and Global Networking Committee form అయిందండి నైన్టీన్ మెంబర్స్తో. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రోగ్రామ్ ఎవ్రీ మంత్ ఎక్కడో చాట మేము ఏదో ఒక దేశంలో ప్రోగ్రామ్ చేస్తున్నాం. అన్నీ కూడా విజయవంతమైన. శతజయంతి ఉత్సవాల్లో భాగంగా శకపురుషుడు బుక్ని మేము పబ్లిష్ చేయడం జరిగిందండి. దానికి శ్రీ భగీరథ గారు, శ్రీ విక్రమ్ గారు రచించారు. సినీ ప్రముఖులతోనూ, రాజకీయ ప్రముఖులతోనూ, పత్రికా సంపాదకులతోనూ అన్నగారి గురించి దాంట్లో వాళ్ళ అభిప్రాయాలు సేకరించడం జరిగింది. దాన్ని మేము ఒక మహాగ్రంథంగా భావిస్తాం. ఆ తర్వాత అన్నగారు సినిమా రంగంలో ప్రవేశించి డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఆయన వజ్రోత్సవాలు విజయవాడలో చాలా ఘనంగా నిర్వహించాం. దాని నుంచి మా వివిధ కంట్రీల నుంచి మమ్మల్ని కాంటాక్ట్ చేసి దానికి స్పందించి ఆయన వజ్రోత్సవాలు చేయటానికి మమ్మల్ని ఆహ్వానించారు. ఇప్పుడు మేము ఎయిట్ కంట్రీస్ ట్వెల్వ్ సిటీస్లో అద్భుతంగా చేసాం. తర్వాత ఇది మా థర్టీన్త్ ఈవెంట్. నాట్స్ ఆహ్వానం మీదకి ఇక్కడ వచ్చాం. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మా ట్వెల్వ్ ఈవెంట్స్లో ఎంతమంది అయితే వచ్చారో నాట్స్ ఒక్కదానికే ఇక్కడ ట్యాంపాలో అంతమంది వచ్చారు. కొన్ని వేల మంది అటెండ్ అయ్యారు ఈ ప్రోగ్రాం. ఇది చాలా పెద్ద ప్రోగ్రాం. ఇది చూసిన తర్వాత బాలయ్య బాబు గారి డైలాగులాగా ప్రోగ్రాములు చేసినప్పుడు అలుపు వస్తుందేమో కానీ మాకు మాత్రం ఊపు వస్తుంది. మా ఊపు పదింతలయ్యింది. దీని తర్వాత ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహకరించినటువంటి ప్రశాంత్ పిన్నమనేని గారు, గుత్తికొండ గారు, శ్రీహరి గారు, మదన్ గారు, వీళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో అందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకొక చిన్న విషయం, మా ఈ కార్యక్రమంలో మమ్మల్ని ముందుండి నడిపించారు శతజయంతి ఉత్సవాలు అప్పుడు బాలయ్య బాబు గారు ఎన్నో సహాయ సహకారాలు అందించారు. హైదరాబాదులో అందరు స్టార్స్ వచ్చి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా ప్రోగ్రాం జరిగిందంటే ఒక బాలయ్య బాబు గారి వల్లే అది జరిగింది. ఆయన డైరెక్షన్లోనే ఆ ప్రోగ్రాం అంతా జరిగింది. ఇప్పుడు కూడా అన్నగారి సినీ వజ్రోత్సవాలు నెవర్ ఎండింగ్ అన్నట్టుగా ముందుకు దూసుకుపోతున్నాయి. మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఇంకో చిన్న విషయం, మా ఆనరరీ అడ్వైజర్ రామకృష్ణ గారు ఎంత డెడికేషన్ అంటే, ఎంత డిసిప్లిన్ అంటే అన్నగారులాగా ఏ మాత్రం డీవియేట్ అవ్వరు. ఏ టాస్క్ తీసుకున్నా సరే కంప్లీట్ అయ్యేదాకా వదిలిపెట్టరు. ఎంత కష్టమైన పెయిన్ అనే మాట ఆయన నోట్లోంచి రాదు. ఇన్ని కంట్రీస్ తిరిగినా, ఇన్ని ఈవెంట్స్ తిరిగినా ఒక్క కంప్లైంట్ కూడా లేకుండా ఆయన మాతో కలిసిపోయి సామాన్యుల్లాగా అందరితో తిరుగుతూ ఉంటారు. ఆయన నుంచి ఎన్నో నేర్చుకుంటూ ఉంటాం, ఎన్నో సలహాలు ఇస్తుంటారు. ఈ కమిటీలో ఉంటాం, అన్నగారికి ఇలా సర్వీస్ చేసే అదృష్టం మాకు దక్కటం మా జన్మ జన్మల సుకృతంగా భావిస్తున్నామండి. జై NTR, జై NTR, జై బాలయ్య, జై బాలయ్య.